Hi hello, welcome back to Swarnasri kitchen అండి. ఈరోజు అయితే నేను మసాలా దోశ చూపెట్టబోతున్నాను. ఇంకా మసాలా దోశలోకి చట్నీ కూడా చేస్తున్నాను అనమాట. ఇదండి, ముందుగా నేను బౌల్ అయితే పెట్టేసుకున్నాను. దాంట్లో కావాల్సిన మసాలా దోశలకు కావాల్సిన ఆయిల్ వేస్తున్నాను. టూ స్పూన్స్ ఆయిల్ వేసాను. పోపు గింజలు అయితే వేసుకుంటున్నాను ఒక స్పూను. జీలకర్ర, ఆవాలు అండ్ శనగపప్పు, మినపప్పు అండి. కొంచెం కరివేపాకు ఇలా తుంపుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ ఈ రెండు కూడా వేసుకోవాలి. సన్నగా తరుక్కొని వేసుకోవాలి. చూడండి, బాగా కలుపుకోవాలి. కొంచెం ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలన్నమాట. సాల్ట్ అండి, half spoon salt, half spoon పసుపు, ఒక స్పూన్ కారం. బాగా మంచిగా కలుపుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆలు అండి. నేను ఆలుని ఇలా ఉడకబెట్టుకొని మెత్తగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇట్లా ముక్కలుగా చేసుకున్నాను. ఇట్లా చిదుపుకోవాలన్నమాట. దీంట్లో వేసుకోవడానికి ముందుగా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఈ ఆలు మిశ్రమం అంతా వేసుకున్నాను. మంచిగా మెదుపుకొని ఒక వన్ మినిట్ మగ్గించుకున్నాక కొంచెం కొత్తిమీర కూడా చల్లుకొని మన మసాలాకి కావాల్సిన ఆలు అయితే రెడీ అయిపోయిందండి, ఆలు మసాలా. ఇప్పుడు మసాలా దోశలోకి చట్నీ అయితే చేస్తున్నానండి. ముందుగా బౌల్ పెట్టుకున్నాను, మంచిగా వేడైపోయింది అనమాట. ఒక స్పూను ఆయిల్ వేయించుకోవటానికండి. ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక మా ఇంట్లో కావాల్సిన వరకు నేను చట్నీ ఒక కప్పు అయితే పల్లీలు అయితే వేసుకున్నాను. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి మీరు వేసుకోండి. నేనైతే ఒక కప్పు వేసుకున్నాను అనమాట పల్లీలు. మంచిగా వేగనివ్వాలి కొంచెం అంతా, ఒక టూ మినిట్స్ కలుపుకుంటూనే ఉండాలండి. చిట్టుపట్టు చిట్టుపట్టు అంటే అనమాట, ఆయిల్లో వేసాం కదా అందుకని. ఇవ్వండి పల్లీలు చూడు చిట్టుపట్టు చిట్టుపట్టు అంటున్నాయి అనమాట, వేగిపోతున్నాయి మంచిగా. ఒక ఎనిమిది పచ్చిమిర్చి అయితే ఇట్లా ముక్కలుగా చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. నా కారానికి తగ్గట్టుగా నేను పచ్చిమిర్చి తీసుకున్నాను. అయితే కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, అయితే టమాటాలు కూడా వేస్తున్నానండి.
త్రీ టమాటా త్రీ టమాటా ముక్కలుగా చేసుకొని ఇట్లా వేసుకున్నానండి. కొంచెం అంత సాల్ట్ చల్లుతున్నాను ఈ టమాటా మగ్గిపోవడానికి. కలుపుకుందాం, మూత వేసుకోవాలి. ఇదిగోండి, టమాటా ముక్కలు మంచిగా ఉడికిపోయాయి. ఆఫ్ చేసేసుకుందాం. కొంచెం అంతా తరుక్కున్న కొత్తిమీర, నాలుగు పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఇదంతా మంచిగా చల్లారి పెట్టుకొని మిక్స్ చేసుకుందాం. ఇదిగోండి, ఈ పల్లీలు పచ్చిమిర్చి వేయించుకున్నవన్నీ చల్లారిపోయినాయి. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. మెత్తగా మంచిగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం ఉప్పు, కొన్ని వాటర్ వేసుకొని నేను మిక్సీ అయితే పట్టేసుకుంటాను అనమాట. హాఫ్ స్పూన్ ఉప్పు, కావాల్సినంత వాటర్ అండి. మనం చిక్కగా తినాలనుకుంటే కొంచెం తక్కువగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం అద్దుకునేలాగా జోరు జోరుగా ఉండాలంటే కొంచెం వాటర్ ఎక్కువ తక్కువగా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే మిక్సీ పట్టుకున్నాను. చట్నీ చూడండి ఎలా మంచిగా వచ్చిందో. నాకు ఇంత క్వాంటిటీ ఇట్లా కావాలన్నమాట, జోరు జోరుగా. అందుకే కొంచెం వాటర్ వేసుకొని ఇట్లా పట్టేసుకున్నాను నేను. అండి, మన చట్నీలో పోపు కూడా నేను ముందే పెట్టేసుకున్నాను, అందరికీ తెలిసిందే కదా. ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, కొంచెం ఇంగువ, ఇంకా కరివేపాకు వేసుకొని ఆయిల్ వేసుకొని అంతా మంచిగా ఇట్లా పోపు వేయించుకొని నేనైతే పోపు అయితే పెట్టేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇవ్వండి, నేనైతే ముందుగానే బ్యాటర్ అయితే దోశ పిండి బ్యాటర్ రెడీ చేసుకున్నాను. చూపెట్టలేదండి. అయితే నేను బ్యాటర్ రెడీ చేసుకుంది మన వీడియో Swarnasri kitchenలో అయితే ఉంది, కావాలంటే ఒకసారి చూడండి. అయితే ఈ విధంగా ఇలా వేసుకునేలాగిన నేను కొంచెం వాటర్ ఉప్పు వేసుకొని కలుపుకున్నాను అనమాట. ఇప్పుడు మసాలా దోశ అయితే నేను వేస్తాను. నేను దోశల పిలం అయితే పెట్టుకున్నాను. కాస్టేరియన్ అండి నేను తీసుకున్న దోశల పిలం. ఇగో నేనైతే నూనె అయితే మంచిగా వేసుకున్నాను, ఆనియన్ వేసి రుద్దుకున్నాను నూనె. కొంచెం అంత ఇట్లా నీళ్ళు కూడా వేసుకొని చల్లుకొని ఇదైతే చూసుకోవాలండి, క్లాత్ పెట్టుకొని చూసుకొని ఇలా. ఇప్పుడు సూపర్ అంటే సూపర్గా వస్తాయి. మనం ఏ విధంగా తిప్పుకుంటే ఆ విధంగా వస్తాయి అన్నమాట దోశలు. ఇప్పుడు మంచిగా రెండు గరిటెల పిండి అయితే ఫుల్గా నేను వేసుకొని మంచిగా కావాల్సినలాగా వస్తాయండి ఇప్పుడు దోశలు. ఇట్లా చూసారు కదా, ఇదండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీంట్లో మంచిగా ఆయిల్, ఒక స్పూన్ అంత మంచి ఆయిల్ వేసుకొని మసాలా దోశ అండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ దోశ బ్యాటర్ అంతా మంచిగా వేసుకుందాం. వేసుకొని ఇట్లా సిమ్లోనే పెట్టుకొని దోశ కాల్చుకోవాలండి. అలాగనమాట. కావాల్సినంత ఇలా వేసుకొని ఇదిగోండి దోశ అయితే మంచిగా కాలిపోయింది, ఎర్రగా అయిపోయింది చూడండి. ఏ ఇబ్బంది లేకుండా ఇట్లా దోశ చాలా మంచిగా వస్తాయి అన్నమాట. సూపర్. ఇప్పుడు తీసేసుకుందాం దోశని. చూసారండి ఇట్లా వచ్చిందో దోశ, సూపర్ వచ్చింది. మనం హోటల్లో చే తింటాం కదా మసాలా దోశ, ఆ రేంజ్లో వచ్చిందనమాట. బాగుంది. అయితే ప్లేట్లో కూడా తీసేసుకున్నాను. మళ్ళీ ఆనియన్స్ ఆనియన్ తోటి ఆయిల్ తోటి మళ్ళీ రుద్దుకుంటున్నానండి. ఇప్పుడు నీళ్ళు చల్లకుండానే వేస్తాను చూడండి ఇప్పుడు ఎట్లా వస్తుందో. దోశల పిండి మంచిగా ఉంటే మాత్రం సూపర్ వస్తుందండి దోశలు. వచ్చిందనమాట, బాగా వచ్చినాయి. ఆనియన్ దోశ అండి ఇది. ఆనియన్స్ ఇంట్లో ఎవరికి నచ్చినట్లు వాళ్ళు వేసుకొని దోశలు తింటూ ఉంటే అండి చట్నీలో సూపర్ అంటే సూపర్ ఉంటుంది. కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాం. నిదానంగా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలన్నమాట. మంచిగా దోశ అంతా మంచిగా ఎర్రగా కాలాలి. ఆనియన్ దోశ కూడా కాలిపోయిందనమాట. తీసేసుకుందాం దీన్ని కూడా. ఇదిగోండి కొన్ని ఆనియన్స్ దీంట్లోకి మసాలా కూడా వేసుకుంటున్నాను కొంచెం. ఇదిగోండి ఇప్పుడైతే చట్నీని కూడా సర్వ్ చేసుకుంటాను. చట్నీ చూసారు ఎట్లా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. అది హోటల్ స్టైల్ అంతా స్మెల్ మట్టుకు ఏమొస్తుందండి, వస్తుంది.
ఇగోండి, టేస్ట్ అయితే చేస్తున్నాను నేను. చూడండి, మసాలా దోశ ఇట్లా మధ్యలో తీసుకొని మసాలా దోశ తోటి ఈ చట్నీ ముంచుకొని అండి తింటే సూపర్ అంటే సూపర్ అంటే సూపర్ ఉంది. బా, ఎంత టేస్ట్ అంటే అంత టేస్టీగా ఉందండి. మరి మరి ఈ మసాలా దోశ తయారీ ఇదంతా మీ వంట కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. Swarnasri కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ మరి.